హాయ్ హలో నమస్తే, welcome back to Usha vlogs twenty five. ఈరోజు అయితే మేము ద్వారకా తిరుమలకైతే వెళ్తున్నామండి. మేమైతే ఈ ద్వారకా తిరుమలని చిన్న తిరుపతి అనే అంటాము. అంటే చాలామంది కూడా చిన్న తిరుపతి అనే అంటారు, తిరుపతి అనే అంటారు ఎక్కువ. ద్వారకా తిరుమల అని పేరు ఉంటుంది కానీ చెప్పడానికి మాత్రం అలా అంటారు, కానీ మామూలుగా మాట్లాడేటప్పుడు తిరుపతి అనే అంటారు. మేమైతే ఎంటర్ అయిపోయాము. అయితే ఇదేనండి, ఇటు నుంచి అయితే ఇది కింద కింద నుంచి అయితే ఈజీ వే అనమాట. ఇటు నుంచి వెళ్తే తొందరగా వెళ్ళిపోవచ్చు, అంటే నడవడం అనేది తక్కువ ఉంటుంది. అటు కొండపై నుంచి ఇంకో రూట్ ఉంటుంది, కాకపోతే అటు నుంచి కూడా వెళ్ళొచ్చు. అటు ఏమవుతుందంటే చాలా దూరంలోనే బండ్లు అనేది ఆపేస్తుంటారు అనమాట. అంటే లోపల దాకా బండ్లను రానివ్వరు. ఇక్కడికి రావాలంటే చాలా దూరం నడవాల్సి ఉంటుంది. అందుకనే ఇటు నుంచి వెళ్తే ఏమవుద్దంటే మనము తొందరగా వెళ్ళిపోవచ్చు, నడక అనేది తక్కువ ఉంటుంది. డైరెక్ట్గా స్వామివారి పాదాల దగ్గరికి వెళ్ళిపోతాం మనం ఇప్పుడు. అయితే గీతు పాపకైతే నా స్క్రీన్ మీద ఉండే ఫోటో ఒకటి కనిపించిందంట, దేవుడి ఫోటో. మమ్మీ ఇది నీదే కదా అనేసి, ఇది నీ ఫోన్ స్క్రీన్ స్క్రీన్ మీద ఉంటుంది కదా ఇదే అని చెప్పేసి చూపిస్తుంది. ఇక మేమైతే గబగబా అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే కాలు కడుక్కోవడానికి అయితే ట్యాప్స్ అయితే ఉన్నాయి. అయితే అటు నుంచి వస్తే ఆ ట్యాప్స్ ఉండవండి. ఇటు నుండి ఈజీ వే అనమాట. ఇటు నుంచి వెళ్తేనే మీరు ఎప్పుడైనా వస్తే ఇటు నుంచే రండి, ఇటు నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ పాదాలని దర్శించుకొని మనమైతే లోపలికైతే వెళ్ళొచ్చు. ఇక్కడంతా బాగుంటుంది. మేము అక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టేసి లోపలికైతే పాదాల దగ్గరికి వెళ్ళి దర్శించుకొని అయితే వెళ్తున్నాము. అక్కడ పక్కన కనిపిస్తుంది చూడండి ప్రసాదాలు, అక్కడే అక్కడే ఇస్తారు ప్రసాదాలు. అయితే ఈ ప్రసాదాలు ఇక్కడ ఏమేమి దొరుకుతాయంటే పులిహోర, చక్కెర పొంగలి, లడ్డు దొరుకుద్ది. పులిహోర, చక్కెర పొంగల్ అయితే చాలా బాగుండేటి ఇది వరకు. క్వాలిటీ మెయింటైన్ చేసేటోళ్ళు, క్వాంటిటీ కూడా ఎక్కువ ఉండేది. ఇప్పుడు క్వాంటిటీ తగ్గించారు, క్వాలిటీ కూడా మెయింటైన్ చేయట్లేరు. లడ్డు మాత్రం అలాగే ఉంది, లడ్డు మాత్రం బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఇక్కడికి వస్తే లడ్డూలు మాత్రం తీసుకెళ్ళండి, చాలా బాగున్నాయి లడ్డూలు మాత్రం. అయితే చక్కెర పొంగలి ఇదివరకు చాలా బాగుండేది ఇక్కడ. నాకైతే చక్కెర పొంగల్ అంటే చాలా ఇష్టం, కానీ ఇప్పుడు వాళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేయట్లేరు. అసలు ఇంకోటి ఏంటంటే మాకు అసలు దొరకలేదు ఫస్ట్ చక్కెర పొంగలి దొరకలేదు. లాస్ట్ ఇయర్ అయితే తీసుకున్నాము, కాకపోతే నాకు అంత అనిపించలేదు. ప్రసాదాన్ని అయితే అలా అనకూడదు. ఓకే, అయితే మీకు చెప్పడానికి కోసం నేనైతే చెప్తున్నాను. లడ్డూలు అయితే చాలా బాగున్నాయి, లడ్డూలు అయితే వస్తే కంపల్సరీ తీసుకోండి. ఇంకేంటంటే మేమైతే స్వామివారి పాదాలను అయితే దర్శించడానికి అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఎక్కడైనా లైన్లో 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 నిలబడాల్సి వస్తుంది. మేమైతే అసలు ఎప్పుడు ఇలా అయితే లైన్లో నిలబడలేదు, ఇలా వెళ్ళి అలా వచ్చేటోళ్ళము. ఎంత చేసినా మాకు అరగంటలో అయితే మేము బయటకైతే వచ్చేటోళ్ళము. ఈసారి మాత్రం చాలాసేపు పట్టింది. స్వామివారి పాదాల దగ్గర ఇంతసేపు అయింది, ఇంకా దర్శనానికి అయితే చాలాసేపు పడుతుందని అక్కడే అనుకున్నాం మేము.
చూడండి, లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడే ఉంటుంది స్వామివారి పాదాలు. ఇంకోటి ఏంటంటే అక్కడ పక్కన మెట్లు ఉంటాయి కదండి, ఆ మెట్ల మీద అయితే అందరు మొక్కులు అయితే తీర్చుకుంటారు. అక్కడ చూడండి, ఆ మెట్లు అయితే అన్నీ ఎక్కేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి మోకాళ్ళ మీద అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. అయితే ఫస్ట్ కోరుకొని కోరిక అనేది కోరుకొని ఇలా మోకాళ్ళ మీద నడిచి వస్తానని చెప్పి కోరిక తీరిన తర్వాత అయితే ఇలా చేస్తూ ఉంటారు. మేమైతే గబగబా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. గౌతమ్ గాడికి అయితే ఏ రోజు అయిపోయింది అసలు. ఆడైతే పాయింట్ మొత్తం పైకి అనుకొని ఇక గబగబా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. చూడండి, ఇక పైన చూడాలి, మీకు పైన చూపిస్తే. ఇది కొండపైకి అయితే ఎక్కేసాం మేము. ఇది ఇది ఇటు నుంచి చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. అటు నుంచి వస్తే అది మెయిన్ ఎంట్రన్స్ అవుతుంది, ఇటు నుంచి కదా మేము వచ్చింది. గీతమ్మకైతే కాళ్ళు అయితే కాలిపోతున్నాయి అని చెప్పి అటు నీడ నీడకి నడుస్తుంది. అది చూడండి ఎటు నుంచి వెళ్తుందో గీతు గౌతమ్ వాళ్ళ కాళ్ళు అయితే కాలిపోయాయి. అయితే మా హస్బెండ్ అయితే ఇక ఆ టికెట్స్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. చూడండి, ఇటు నుంచి మెయిన్ ఎంట్రన్స్, పైనుంచి వస్తే అది మెయిన్ అవుతుంది. అదంతా కొత్తగా కట్టారండి. ఇక్కడైతే అందరూ ఫొటోస్ అయితే దిగుతూ ఉంటారండి ఇక్కడ నిలబడి. అయితే ఇక్కడ చూసారా, నా పక్కన ఒక అతను అయితే నిలబడి ఉన్నాడు కదా, సేమ్ గ్రీన్ కలర్ షర్ట్ వేసుకొని, నా డ్రెస్ కలరే. కాకపోతే ఆయన ఎవరో నాకు తెలియదు. నేను వీడియో తీసేటప్పుడు కూడా నేను అతన్ని అయితే గమనించలేదు. నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూశాను, అరే ఈయన ఎవరు సేమ్ నా డ్రెస్ కలరే షర్ట్ వేసుకొని ఉన్నాడు ఏంటా అని అనుకున్నా. సర్లే మీకు చూపిద్దామని చెప్పి నేనైతే దాన్ని చేశాను. అయితే ఇక్కడ అందరు ఫొటోస్ దిగుతున్నారు కదా, అయితే మీకు చూపించడం కోసం అయితే నేనైతే ఇక్కడికైతే వెళ్ళాను. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదండి టికెట్స్ కోసం వెళ్ళి. జనాలు చాలామంది ఉన్నట్టున్నారు అక్కడ, క్యూలో నిలబడ్డట్టున్నారు. అయితే ఈ గౌతమ్ గాడేమో డానీ నేను తీసుకొస్తా, నేను వెళ్తాను అనేసి ఈడైతే అంటున్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్తావురా, వెళ్ళొద్దని నేను అంటున్నాను. అక్కడ వైలెట్ కలర్ శారీ కట్టుకుని ఉంది చూడండి, ఆమెనే మా అత్తయ్య, అంటే మా హస్బెండ్ వాళ్ళ మదరు. అయితే గౌతమ్ గారిని అస్సలు వెళ్ళనీయదనమాట, గట్టిగా పట్టుకొని ఉంటుంది. అంటే కొంచెం కాపలా కాస్తుంటుంది వాడు, ఎందుకంటే వాడు అల్లరి బాగా చేస్తాడు, ఎక్కడికైనా వెళ్ళిపోతాడు తప్పిపోతాడు అని చెప్పేసి ఆయనైతే వెళ్ళొద్దనేసి గట్టిగా పట్టుకుంది. వాడెనకాలే తిరుగుతుంది. ఆయన నేను వెళ్తా నేను వెళ్తా అని చెప్పి ఇది చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఫోన్స్ ఎలో లేవు కదండి, ఇక లోపలికి వెళ్ళేటప్పుడు మేము అక్కడైతే ఫోన్స్ అయితే ఇచ్చేసి వెళ్ళాలి. కాకపోతే లోపల కూడా జనాలు చాలామంది ఉన్నారండి. మాకు చాలా లేట్ అయింది దర్శనానికి. ఇక్కడైతే ఇక మేము దర్శనం చేసుకుని అయితే బయటికి అయితే వచ్చాము. ఇక్కడైతే ఫ్రీగా ప్రసాదం అయితే ఇస్తున్నారు. ఏమి ఏమి ఇచ్చారంటే పులిహోర అయితే ఇచ్చారు. ఇక అప్పటికే అయిపోయింది. గౌతమ్ గాడు వస్తాడు చూడండి, వాడ వాడు లోపల నలిగిపోయింది వాడు జనాల మధ్యలో. మళ్ళీ ఇంకేంటి లోపల సైలెంట్గా ఉన్నాడు వాడు. గోవిందా గోవిందా అనుకుంటా అసలు మామూలుగా అరవాలన్నమాట. స్టార్టింగ్ దగ్గర నుంచి ఆ దర్శనానికి వెళ్ళే వరకు వాడు అంటూనే ఉన్నాడు. వీడెనక వీడనడమే కాదు, వీడు అనేసరికి వెనకాల జనాలు ఉన్నారు కదా వాళ్ళు కూడా అంటున్నారు. ఇక తర్వాత పులిహోర అయితే తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొడతామండి. ఇక్కడ ఇక్కడ లోపలైతే కొట్టనివ్వరు కదా కొబ్బరికాయ, ఇక్కడైతే కొడతారు చూడండి. ఇక్కడైతే ఈ చెత్త ఊడ్చే ఉంది కదండి, ఈమెతే ఓ అరిసేస్తుంది. మా అత్త ఏం చేసిందంటే ఆ కొబ్బరి పీస్ ఉంది కదా అది వెనకాల తీసేస్తుంది అనమాట. అయితే ఆమెమో అరుస్తుంది, ఇక్కడ వేస్తున్న కింద వేస్తున్నారు డస్ట్బిన్ లేకుండా అని, ఎందుకంటే ఎండ కొడుతుంది కానీ ఆమె కూడా చిరాకు వచ్చేస్తున్నట్టుంది. నేను వేస్తానమ్మా బాబు కిందే కింద పడింది ఆ డస్ట్బిన్ వేస్తానా కూడా వినకుండా అరుస్తుంది ఆమె. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టేశారు. అయితే వీళ్ళు కొబ్బరికాయలో నీళ్ళు పట్టుకొని తాగుతున్నారు. అలా తాగకూడదు అని చెప్పినా కూడా మాకు దాహం వేస్తుంది, ఏం కాదు దేవుడు మమ్మల్ని క్షమిస్తారులే అని చెప్పేసి వాళ్ళైతే కొబ్బరి నీళ్ళు అయితే తాగేశారు. ఇగోండి మేమైతే పైన ఉన్నాం కదా, కింద చూడండి ఎలా ఉందో మీకు చూపిస్తా చూడండి, అలా ఉంటుంది. ఇక మేమైతే వెళ్తున్నామండి, అన్నదాన క్షేత్రం అయితే ఉంది, అక్కడికైతే తినడానికైతే వెళ్తున్నాము. ఇది చూడండి, ఇదంతా కొత్తగా కట్టారు, అసలు ఇది వరకు లేదు. మా పెళ్ళప్పుడైతే అసలు ఇది ఏం లేదు, అంత ఓపెన్ ప్లేస్ ఇదంతా. ఇప్పుడైతే బాగా కట్టారండి. ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి కళ్యాణ మండపం ఉంటుంది చూడండి, అలా మండపాలు మంచిగా కట్టారు. ఎంతమంది వచ్చినా కూడా సరిపోయేలాగా ఉందన్నమాట. ఇట్లా బార్ బార్ మొత్తం కట్టేశారు. అన్నప్రాసన కూడా చేసుకుంటారు ఇక్కడ. అయితే మా పెళ్ళి ఇక్కడే జరిగింది, ఇద్దరు పిల్లల అన్నప్రాసన కూడా ఇక్కడే జరిగిందండి. ఇంకోటి ఏంటంటే పుట్టెంటుకలు కూడా ఇక్కడే తీపిచ్చాం మేము. అయితే గీతు పాప అయితే ఏదో అడిగింది, అది కొనడానికైతే వెళ్తున్నారు. కాకపోతే దానికి దొరకలేదు, రెండు మూడు షాపులు అయితే తిరిగింది. కాకపోతే అది ఏంటో అడిగింది, నాకు గుర్తులేదండి, అదైతే దొరకలేదు. అవి ఏంటంటో స్పెషల్గా పాప ఏంటేంటో అడుగుతుంది, అక్కడ ఉన్నాయి తీసుకోకుండా ఏదో అడుగుతుంది, అక్కడైతే లేవని చెప్తున్నారు. అలా డాడీ అయితే తీసుకెళ్లారు. నానమ్మ కూడా కొందామని అనుకుంది కానీ అక్కడ లేవు. అక్కడ నిలబడ్డాడు చూడండి వైట్ కలర్ షర్టు, ఆయనే తాతయ్య, అంటే మా హస్బెండ్ వాళ్ళ నాన్నగారు, అంటే మా మామయ్య గారు. ఇక ఇది చూడండి, ఈ బండి చూసారా, ఇక దీని మీద అయితే వెళ్తారండి. ఏంటంటే ఇది చాలా దూరం అని చెప్పాను కదండి, నడవలేని వాళ్ళు ఈ బండి మీద అయితే వెళ్తారు. అలా డబ్బులు తీసుకొని అయితే తీసుకెళ్తారు, లోపల దాకా తీసుకెళ్ళి వదిలిపెడతారు అండి. ఇదేంటంటే సప్త గోకులము. అసలు ఇక్కడైతే భలే ఉంది, చల్లగా ఉందండి, ఎంత బాగుందంటే ఇక్కడ నుంచి అయితే రాబుద్ది అవ్వలేదు నాకు. ఇంతసేపు అంత వేడిలో, అంత ఎండలో, అంత జనాల మధ్యలో ఉన్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. గౌతమ్ గారు చూడండి ఎలా చేస్తున్నాడో, వాడు దండం పెట్టుకోరా అని అంటే వాడికి భయం వేసి డ్యాన్స్ వేస్తున్నాడు వాడు. అక్కడ ఎక్కడ పోయినా అంతే అండి, వాడు గౌతమ్ గాడు అలానే అల్లరి చేస్తూ ఉంటాడు, నవ్విస్తూ ఉంటాడు అనమాట. వాడు ఎక్కడున్నా ఆ చుట్టూ ఉన్నాడు అరవడం ఒకటి నవ్వడం ఒకటి కంపల్సరీ చేస్తాడు గౌతమ్ గాడు. వీటికైతే మనము తినిపించడానికైతే వీళ్ళకి కొన్ని డబ్బులు అనేది ఇస్తే వాళ్ళు మనకైతే గడ్డిను ఇంకా అందులో ఏదో కలిపి అయితే ఇస్తున్నారండి. అంటే మన చేతులతోని మనమైతే తినిపించవచ్చు. అయితే ఇప్పుడు వీళ్ళైతే తీసుకున్నారు, వీళ్ళు తినిపిస్తారు చూడండి. అయితే ఇక్కడ ఏడు ఆవులు ఏడు దూడలు ఉన్నాయండి, అంటే అందుకనే సప్తగోకులం అని పెట్టారు. అయితే సంతానం లేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇది బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా ఎవరైనా వస్తే సంతానం కావాలనుకుంటే ఇలా అయితే చెయ్యండి, మనకంటే ఇలా దొరకవు కదా.
నేను అడిగాను అతన్ని, అడిగితే ఆయన అయితే చెప్పారనమాట, సంతానం లేని వాళ్ళకి ఇలా పెడితే చ సంతానం కలుగుతుంది అనేసి అయితే చెప్పారు. అయితే చూడండి, ఏడు ఆవులు ఏడు దూడలు ఉన్నాయి చూడండి. ఇది మూడోది. ఇదైతే గిన్నెనే లాగేసుకుంటుంది. గౌతమ్ గారు చూడండి ఎలా చేస్తున్నాడో. గీతు పాప అయితే బాగా భయపడిపోతుంది. ఆ దగ్గర నుండి వెనక నుండి మమ అంటుంది వీళ్ళు పెడుతుంటే. ఆ దగ్గర కూడా వెళ్ళట్లేదు. అది నాలుగు, ఇది ఐదు, ఇది ఆరు, ఇది ఆరు, ఇదైతే ఏడోది. ఇక లాస్ట్ ఫైనల్ అయితే గౌతమ్ గాడు అయితే పెట్టేశాడు చూడండి. వాడికి భయం వేస్తుంది, పెట్టాలని ఆశ ఉంది. ఇది చూడండి, ఇక అక్కడ తల్లి బిడ్డ కనిపిస్తుంది చూడండి. ఏడు ఆవులు ఏడు దూడలు అయితే. ఇక మేమైతే వెళ్తున్నాము, అయిపోయింది. ఇక తినడానికైతే వెళ్తున్నాము. అయితే ఎండ మాత్రం బాగా ఉందండి. జనాలు చూడండి, ఇప్పుడు అక్కడ ఎంతమంది ఉన్నారో చూడండి. అసలు అక్కడైతే మేమైతే ఊహించలేదు అసలుకి, ఇక్కడికి డబల్ ఉన్నారు. ఆ లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఆమె అయితే వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి అంటుంది ఆమె. ఇక మేము అక్కడ నుండి తప్పించేసి మధ్యలో అయితే దూరిపోయాం మేము. అవి ఉంటేనే లోపలికైతే పంపిస్తారంట. ఇంకా సరే అనేసి ఆ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇక అవి తీసేసుకొని అయితే ఇక కొంచెం దగ్గరకైతే వచ్చేసామని చెప్పి అనిపించింది. ఇంకా రెండు లైన్లు అయితే ఉన్నాయి. గౌతమ్ గాడు అయితే కూర్చుంటున్నాడు, లేస్తున్నాడు, కాలు నొప్పి కాలు నొప్పి అంటున్నాడు వాడు. ఇక వీళ్ళైతే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నారు. మేమైతే చేసుకొని వచ్చేసాము. ఇక లోపలికైతే వచ్చేసాం మేము అటు ఇటు చేసేసి. లోపల కూడా ఎన్ని లైన్స్ ఉన్నాయంటే అన్నీ తిరగాలండి నిజంగా. ఇక అప్పుడైతే మాకైతే అనిపించింది ఇది తినడానికి, మల్లేశ్వరిలో ఒక డైలాగ్ ఉంటుంది చూడండి, ఇది తినడానికి వెళ్తున్నట్లేదు, తిన్నది అరగడానికి నడుస్తున్నట్టుంది అనేసి. ఇక అటు ఇటు చేసి అయితే దగ్గరికి అయితే వచ్చేసాము. మళ్ళీ ఇక్కడ టికెట్స్ అయితే ఉన్నాయి. మేమైతే ఇక లోపలికైతే వెళ్తున్నాము. అయితే మా హస్బెండ్ నేను వచ్చినప్పుడు అయితే ఇక్కడ దాకైతే తీసుకురారండి నన్ను. అక్కడ దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని అటు నుంచి అటే తీసుకెళ్తారు. ఎందుకంటే ఇది కొంచెం లోపలికి రావాలి, అందుకనే అటు నుంచి అటైతే వెళ్ళిపోతాం మేము అక్కడ. అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏమేమి పెట్టారంటే రెండు రకాల పప్పు, ఇంకా ఒక టమాటా పచ్చడి, స్వీట్ ఏమో చక్కెర పొంగల్ పెట్టారు, వైట్ రైస్, సాంబారు, మజ్జిగ అయితే పెట్టారండి. అయితే నాకు ఇలా తినడం ఇష్టం అనమాట. ఏంటంటే దేవస్థానంలో అలా తింటే ఇది ప్రసాదం లెక్కనే కదా, అందుకని నేనైతే ఇలా తిందామని చెప్పేసి మా హస్బెండ్కి అయితే నేను చెప్పాను. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గీతు వాళ్ళు కూడా వచ్చేసి వాళ్ళు కూడా తినేశారు. తిన్న తర్వాత మేమైతే బయటికి అయితే వచ్చేసాము. అయితే గీతు ఏంటంటే ఐస్ క్రీమ్ అడిగింది, అక్కడ చాక్లెట్ కోన్ అయితే అడిగింది. అక్కడేమో లేవంట, లేవని చెప్పేసాడు, అయిపోయినాయి అని చెప్పాడు. లేవని చెప్పేసి ఏం చేశాడంటే అవి లేవంటే బటర్ స్కాచ్ కోన్ అయితే తీసుకున్నారు. అయితే లేవని చెప్పి గౌతమ్ గాడికి అయితే ఒకటి ఇచ్చాడు. గీతు చాక్లెట్ అడిగింది కదా, గీతుకు చాక్లెట్ కోన్ అంటే ఇష్టము. అయితే వీడి చేతికి వచ్చిందనమాట ఆ కోను. వాడే అడుగుతుంది నాకు ఇచ్చే తమ్ముడు, నాకు ఇష్టం కదా ఇచ్చేయచ్చు అంటే, నీకు ఇస్తే నాకేంటి నేను ఇస్తాను, కానీ నాకేంటి నాకేంటి అని అడుగుతున్నాడు. ఇక మొత్తానికైతే లాస్ట్కి అయితే ఇచ్చేశాడు.
ఇక మేమైతే రిటర్న్ అవుతున్నామండి, అయిపోయింది. అయితే మేము వెళ్ళే దారిలో అయితే మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఏంటంటే మాకు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అయితే దారిలో కనిపిస్తుంది. ఇది పోలవరం డ్యామ్ అండి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే, చూడని వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పి నేనైతే ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో చూసారు కదా. ఇక్కడైతే చల్లగా ఉంది, కాకపోతే పైనుండి ఎండ కొడుతుంది కదా, అందుకే ఎక్కువసేపు అయితే ఉండలేకపోతున్నాము. అది ఈవినింగ్ టైంలో అయితే భలే ఉంటుంది, కాకపోతే అప్పటికే రెండు అవుతుంది, చాలా వేడిగా ఉంది. అందుకనే నేనైతే ఇక వెళ్ళిపోతున్నాను చూడండి. కాకపోతే ఇటు ఏంటంటే ఇటు అన్ని చెట్లు ఎక్కువ, తోటలు ఎక్కువ, అరటి తోటలు, ఏంటవి మామిడి తోటలు, కొబ్బరి తోటలు, ఈ తాటి చెట్లు ఉంటాయి కండి, ఇవి కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకే చల్లగా ఉంటుంది. సాయంత్రం పూట పొద్దున పూట అయితే బాగుంటుంది. ఇక మా ఊర్లకి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదైతే షుగర్ ఫ్యాక్టరీ అండి. ఇది మా ఇంటి దగ్గర నుంచి కనిపిస్తుంది షుగర్ ఫ్యాక్టరీ. దీన్ని ఇక్కడ షుగర్ తయారు చేస్తారు చూడండి, షుగర్ ఫ్యాక్టరీ ఇదే అండి. మా ఊరు చూపిస్తా చూడండి. ఇప్పుడు మేమైతే దగ్గరికి అయితే వచ్చేసాం కదా, ఇప్పుడు ఊరు లోపలికైతే వెళ్తాము. ఇది చూడండి, ఇదైతే ఐస్ ఫ్యాక్టరీ అండి. ఇక్కడ ఐస్ తయారు చేస్తారు. ఇది మా ఊర్లోనే. ఇదంతా మా ఊరే చూడండి, మొత్తం చల్లగా ఉంటుంది మా ఊరైతే. అన్ని పొలాలు ఉంటాయి కదా. అయితే ఇవి ఇప్పుడే వేసారు కాబట్టి ఇలా ఉంది. ఇంకొక నెల అయితే ఇదంతా గ్రీన్ కలర్లో అవుతుంది. నేను మీకు అప్పుడు కూడా వీడియో తీసి చూపిస్తాను నేను. ఇప్పుడే వేస్తున్నారు కాబట్టి మీకు అలా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. సో నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.